మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే రెండు వేల ఇరవై ఆరు న్యూ ఇయర్ రాశి ఫలాలు. సో ఏదైతే మనం సో ఉగాది రోజున ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, అలాగే గ్రహ మూర్తిత్వాలతో పాటుగా అన్నీ మనం శాస్త్రోక్తంగా చెప్పుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది, కనీసం ఇయర్ అయినా ఈ సంవత్సరం అయినా అని అందరికి కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది. దాని నిమిత్తం మాత్రం ఈ వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంది. సో అలాగే న్యూమరాజికల్గా మనం చూస్తే కనుక two thousand twenty six is the year of sun. So very powerful planet sun is the central power. అధికారానికి, ఆధిపత్యానికి, ఉద్యోగానికి, ఆరోగ్యానికి అన్నిటికీ కారకుడు రవి యాక్చువల్గా. అలాగే న్యూమరాజ్ న్యూమరాలజీ ప్రకారం మనం చూసినప్పుడు కూడా two zero two equal to four and four plus six equal to ten, one plus zero equal to one. So total one, that is sun. So కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది చాలా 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 పవర్ఫుల్గా న్యూమరలా న్యూమరాలజీ ప్రకారం మనం చూసినప్పుడు ఇది ప్రభుత్వాలకు సంబంధించి, గవర్నమెంట్స్కి సంబంధించి, గవర్నమెంట్ సెక్టర్స్కి సంబంధించి, అడ్మినిస్ట్రేటివ్ జాబ్స్కి సంబంధించి అండ్ గవర్నమెంట్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి సంబంధించి ఇది చాలా వరకు కూడా కొంచెం పవర్ఫుల్గా, ఇన్ఫ్లుయెన్సివ్గా, పాజిటివ్గా ఈ యొక్క ఇయర్ వీళ్ళకి మాత్రం ఈ సెక్టర్లో ఉన్న వాళ్ళకి ఉండబోతుందని చెప్పుకోవచ్చు. సో అలాగే మరి ఈ రెండు వేల ఇరవై ఆరు న్యూ ఇయర్ రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. మకర రాశి వారికి సంబంధించి చూద్దాం. ఇక రెండు వేల ఇరవై ఆరు న్యూ ఇయర్ రాశి ఫలాలు మకర రాశి వారికి సంబంధించి ఏ విధంగా ఉండబోతున్నాయి అని మనం చూస్తే కనుక ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో గురుని యొక్క అతిచారం ముఖ్యంగా మనం తీసుకుంటే ఈ రాశికి షష్టమ, సప్తమ, అష్టమ స్థానాల మీదుగా, ఆరు, ఏడు, ఎనిమిది స్థానాల మీదుగా గురుడి యొక్క అతిచారం అనేది జరుగుతూ ఉంది. యాక్చువల్గా అయితే పదమూడు నెలల పాటు, అంటే ఒక సంవత్సర కాలం పాటు ఒక రాశిలో గురుడు ఉండాలి. అలాంటిది ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉండాల్సిన గురుడు సంవత్సరంలోనే మూడు రాశులు మారడం. సో మూడు రాశులను ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో ఇది this is very rare transit. మూడు రాశులు మారడం అనేది సంవత్సరంలో గురుడి అతిచారం జనరలైజ్డ్గా ఎనిమిది సంవత్సరాల పాటు కంటిన్యూగా ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వరకు ఉండబోతుంది. అంటే గురుడి అతిచారం జనరల్గా ఉండొచ్చేమో కానీ ఎనిమిది సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు అయితే కామన్ కాదు అసలు.
సో ఈ విషయాన్ని రీసెర్చ్ ఓరియంటెడ్గా మొట్టమొదటిసారి చెప్పిన ఛానల్ మన TR CREATIONS. ఈ మకర రాశి వాళ్ళకి ఫస్ట్ సెవెంటీ డేస్ కూడా ఈ గురుడి అతిచారం మెయిన్గా సిక్స్త్ హౌస్ మీద జరుగుతూ ఉంది. రిట్రాగ్రేషన్లో అప్పులు పెరిగే ఆస్కారాలు ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించి ఏదైతే ఇక్కడ మీకు హెల్త్ ఇష్యూస్ ఉంటే అవి కొంచెం తిరగబెట్టడం, ఇలాంటివి మళ్ళీ వాటికి సంబంధించి కొంచెం అవి గ్రావిటీ పెరగటం హెల్త్ పరంగా. సో అబ్బాయి ఇది ఇలా మనం వదిలేయకూడదు, డెఫినెట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుని దీన్ని ఎలా వదిలించుకోవాలనే విధంగా వెళ్ళటం. సో ఇలాగా ఇక్కడ రుణరోగ శత్రుస్థానమైన ఈ యొక్క షష్టమ స్థానంలో ఎవరు కూడా లిటిగేషన్స్ కావాలని, కాన్ఫ్లిక్ట్స్ కావాలని, వివాదాలు కావాలని, సో ట్రబుల్స్ కావాలని ఎవరు కోరుకోరు. ఫస్ట్ సిక్స్త్ హౌస్ని ఎక్స్పాండ్ చేస్తున్నాడు ఈ year starting seven seventy days కూడా జనవరి నుంచి మార్చి పదో తేదీ మార్చి పదో తారీఖు వరకు కూడా గురుడి యొక్క రిట్రాగ్రేషన్ సిక్స్త్ హౌస్లో జరుగుతుంది. సో సిక్స్త్ హౌస్లో కొంచెం bit careful first seventy days this year. Enemies పెరగకుండా, శత్రుత్వాన్ని ఎక్కువ పెంచుకోకుండా, సమస్యల్ని పెంచుకోకుండా, ఆరోగ్య సమస్యలు కావచ్చు, రుణపరంగా లోన్స్ తీసుకునే విషయాల్లో కూడా కాన్షియస్గా స్తోమతకి తగ్గట్టు ఆలోచించుకుని తీసుకోవటం, ఇలాంటివి కొంచెం చేస్తే బెటర్గా ఉంటుంది. డెఫినెట్లీ మళ్ళీ మార్చి పది త్వరగా తర్వాత నుంచి గురుడు మళ్ళీ డైరెక్ట్ మోషన్లోకి వస్తాడు, ఫార్వర్డ్ మోషన్లోకి. సో డెఫినెట్గా ఆరోగ్యపరమైన సమస్యలకు సంబంధించి కావచ్చు, ఇలాగే ఈ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, ఇబ్బంది పెడుతున్న సమస్యలు, వీటికి సంబంధించిన విషయాలు కొంచెం ఈ గ్రావిటీ అనేది తగ్గటం. గురుడు స్వతహాగా శుభగ్రహం కాబట్టి సిక్స్త్ హౌస్లో గురుడు గొడవ పెట్టేసుకుందాం, లేకపోతే ఇది చేసేద్దాం అంటే అంత కుజుడు అంత అగ్రెసివ్గా ఫైటింగ్ స్పిరిట్గా వెళ్ళడు, ఇంటెలిజెన్స్తోనే వచ్చిన ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేస్తాడు. కాబట్టి గురుడు ఒకవేళ లిటిగేషన్స్ అయినా మంచి మాటలతోనే త్రూ your wisdom, మీ యొక్క జ్ఞానంతో వచ్చిన ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఎక్కువ ట్రై చేస్తాడు. సో కాబట్టి లాంగ్ టర్మ్ ప్రాబ్లం ప్రాబ్లం ఏదొచ్చినా కూడా ఇది మంచిగా అనుకోవాలి. యాక్చువల్గా అది సాల్వ్ అవటం కూడా మీ మంచికే. సో లాంగ్ రన్గా ఉన్న క్రానిక్ డిసీజ్ ఒకటి సాల్వ్ అయితే మంచిదే కదా మీకు. అలాగే శత్రుత్వం కావచ్చు, ఏవైనా. కాబట్టి వీటి విషయాల్లో మాత్రం మార్చి పది నుంచి కొంచెం గ్రావిటీ అనేది తగ్గుతుంది. సో జూన్ దాకా కూడా గురుడు సిక్స్త్ హౌస్లోనే ఉంటారు. June, July, August, September, October మళ్ళీ ఈ ఫైవ్ మంత్స్ కూడా వెరీ ఫాస్ట్ మూమెంట్లో గురుడు కర్కాటక రాశిలో ఉచ్చ స్థితిలో సప్తమ స్థానంలో ఉంటున్నాడు. జనరల్గా Jupiter transit in seventh house కొంచెం బాగానే యోగిస్తాడు గురుడు. కాబట్టి సిక్స్త్ హౌస్లో జూపిటర్ పొజిషన్ ఏదైతే ఉందో మీకు కొంచెం ఆ సిక్స్త్ హౌస్ అనేది మనం అనుకున్నట్టు ప్రాబ్లమ్స్ ఎవరు కావాలని కోరుకోరు, లేకపోతే మిగతా లిటిగేషన్స్ కానీ. సెవెంత్ హౌస్లో గురుడు రావటం వల్ల కొంచెం అండర్స్టాండింగ్ పెరుగుద్ది.
అర్థం చేసుకునే తత్వం పెరుగుతుంది. రిలేషన్షిప్స్ బాండింగ్స్లో దాని వాల్యూ తెలుస్తుంది. Jupiter is the planet of hope and hope and optimism planet. కాబట్టి వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో ఒక హోప్ని ఇస్తాడు. మ్యారిటల్ మ్యాచెస్కి సంబంధించి మ్యారేజ్కి సంబంధించిన అవకాశాలను పెంచుతాడు. వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేస్తాడు. సో ఎప్పుడైతే ఉచ్చస్థితిలో గురువుగారి యొక్క సంచారం అక్కడ సెవెంత్ హౌస్లో జరుగుతుందో, సో కంప్లీట్ చేంజ్గా ఉంటుంది జూన్ ముందుకి జూన్ తర్వాతకి. సో జూన్ తర్వాత జూన్ నుంచి కూడా ఇక్కడ గురువు గారి యొక్క ట్రాన్సిట్ సప్తమ స్థానంలోకి రావటం, any conflicts with your spouse, మీ యొక్క భార్య కానీ భర్త కానీ అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నప్పటికీ వాటిని రిజాల్వ్ చేసుకొని చిన్న చిన్న ట్రబుల్స్ని, ఆ యొక్క డిస్టర్బెన్సెస్ని మళ్ళీ తిరిగి తర్వాత గురుడు సప్తమ స్థాన సంచారంలో డెఫినెట్గా అర్థం చేసుకొని మళ్ళీ ఆ భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలను కూడా తగ్గించి మ్యారిటల్ లైఫ్లో ఒక మంచి పాజిటివ్నెస్ని కూడా క్రియేట్ చేస్తారు. అలాగే బిజినెస్ పార్ట్నర్షిప్లో అయినా, నూతనంగా చూసుకునే మ్యారేజ్ మ్యాచెస్ విషయాల్లో అయినా గురుడు తప్పకుండా ఒక మంచి పాజిటివ్నెస్ని ఇక్కడ క్రియేట్ చేస్తాడు అనడంలో ఎటువంటి డౌటు లేదు. సో అలాగే ఈ సప్తమ స్థానంలో June, July, August, September, October very fast మూమెంట్తో వెళ్ళిపోతూ ఉన్న గురుడు ఈ సెవెంత్ హౌస్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. సో మా ఇక్కడ సంవత్సరాంతానికి ఇక్కడ ఇయర్ ఎండింగ్కి twenty six twenty six year ending వచ్చేసరికి నవంబర్ డిసెంబర్లో ఆయన మళ్ళీ సింహరాశిలోకి వచ్చేస్తున్నారు, which is eighth house, అష్టమ స్థానంలోకి వచ్చేస్తున్నారు. ఆల్రెడీ అష్టమంలో కేతు ఉన్నాడు అక్కడ. అలా గురుడు కూడా నవంబర్ డిసెంబర్లో నెమ్మదిగా అష్టమ స్థానానికి చేరుకుంటున్నాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఈ ట్వంటీ సిక్స్ ఎండింగ్ అనేది కొంత సడన్ ట్రాన్స్ఫర్మేషన్ని, కొన్ని సడన్ చేంజెస్ని తీసుకొచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో కాబట్టి జూన్ నుంచి అక్టోబర్ వరకు ఒకలాగా, నవంబర్ డిసెంబర్ మాత్రం అష్టమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది నెమ్మదిగా అక్కడ జరుగుతూ ఉంది. కాబట్టి అక్కడ ప్రీవియస్లో వ్యాపారానికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి ఉన్నంత positive moment November December year ఎండింగ్లో కొంచెం తగ్గే ఆస్కారాలు ఉంటాయి. సో కాబట్టి ఎనీ మెయిన్ మ్యారిటల్ మ్యాచెస్కి సంబంధించిన పాజిటివ్ విషయాలకైతే June to October very good period. Any court cases, conflicts related matters, వివాదాస్పదమైన విషయాలు, లిటిగేషన్స్ని ఓవర్కమ్ అవ్వడానికి ఇక్కడ జూన్ వరకు, జనవరి నుంచి జూన్ వరకు very good period. And year ending మాత్రం ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్. అలాగే శని భగవానుడు ఏలినాటి శని కంప్లీట్ అయిపోయి మకర రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నారు. తృతీయ స్థానంలో శని యొక్క సంచారం ఇక్కడ ఏదైతే ఉందో తప్పకుండా వెరీ గుడ్ will power, పరాక్రమ స్థానంలో శని మంచిగా యోగిస్తారు. ఏలినాటి శని కంప్లీట్ అయ్యి జీవితంలో అన్నిటి వాల్యూ తెలుసుకుంటారు. కష్టం వచ్చినా పర్లేదురా బాబు, ముందు ఆపర్చునిటీ దొరికితే మనం దాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం అనే ఒక ఉద్దేశంతో ఎంత ఎఫర్ట్ అయినా ఎంత కృషి అయినా చేస్తూ మీరు ముందుకెళ్ళడానికి ట్రై చేస్తారు. సో అదే వేలో తప్పకుండా ఈ రాశి వాళ్ళు జీవితంలో ఎదురయ్యే ప్రతి టాస్క్ని కూడా అత్యంత విల్ పవర్తో, మంచి ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటూ ముందుకెళ్తారు. అదే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, ఈ నవంబర్ ఈ ఫోర్ మంత్స్లో మళ్ళీ సాటర్న్ రిట్రాగ్రేషన్ పీరియడ్లో ఉంటాడు. సో కాబట్టి ఆ రిట్రాగ్రేషన్ పీరియడ్లో కొంచెం మోర్ ఎఫర్ట్స్, కొంచెం మోర్ ఎక్కువ కష్టపడాల్సి వచ్చే ఆస్కారాలు, కొన్ని ప్లేస్ చేంజెస్, సో ఇలాంటివి అక్కడ ఏర్పడే ఆస్కారాలు ఉంటాయి శని వల్ల. ఓవరాల్గా శని తృతీయ స్థానంలో యోగిస్తారు కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి శాటర్న్కి సంబంధించి నెగిటివ్ ఎఫెక్ట్స్ అయితే కనుక జనరల్గా థర్డ్ హౌస్లో అయితే ఏముండవు. కాకపోతే ఏంటంటే అక్కడ మనం పడే కష్టంలో డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ కొంచెం ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. బట్ రాహు ఇక్కడ మెయిన్గా ద్వితీయంలో, కేతు అష్టమ స్థానంలో మళ్ళీ ఈ సంవత్సరం అంతా సేమ్ అవే హౌసెస్లో ఉంటూ ఉన్నారు. కాబట్టి ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో రాహు యొక్క సంచారం ఇక్కడ ఏదైతే ఉందో, సో ఫైనాన్షియల్ ఫ్లో ఇస్తున్నాడా, ఫైనాన్షియల్గా మీ దగ్గర డబ్బులు ఉంటున్నాయా, సో లేకపోతే వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చు అవుతున్నాయా, లేకపోతే ఫైనాన్షియల్గా మనం మనీని ఎర్న్ చేయడానికి చాలా ఎంత ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది అనే దాని మీద రాహు యొక్క ఇంపాక్ట్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి అందరినా ద్వితీయ స్థానంలో కొంచెం రాహు యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది కాబట్టి సో ఫ్యామిలీకి సంబంధించి ఫైనాన్స్కి సంబంధించిన విషయాల్లో ఫస్ట్ ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం మీరు ఈ రకమైన కేర్ తీసుకుంటూ ముందుకెళ్ళడం మంచిది. ఇంకా అష్టమ స్థానంలో ఎప్పటిలాగే కేతువు కూడా ఈ సంవత్సరం అంతా ఉంటూ ఉంటారు. సో ఎయిత్ హౌస్లో కేతువు, సో ఇక్కడ not bad. యాక్చువల్గా ఇక్కడ కొంచెం మానసిక భయాలని, అనవసరమైన ఆందోళనల్ని కేతు ఇస్తూ ఉంటాడు. బట్ ఇదే అష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఈ యొక్క హౌస్లో కేతు యొక్క సంచారం మ్యారిటల్ లైఫ్కి సంబంధించిన విషయంలో, దాంపత్య జీవితంలో అన్యోన్యతకి సంబంధించిన విషయాల్లో మాత్రమే కేర్ తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. సో ఈ విధంగా మకర రాశి వాళ్ళకి సంబంధించి మేజర్గా గురువు గారి యొక్క ట్రాన్సిట్ మనం చూసినట్టయితే కనుక June, July, August, September, October ఈ మిడ్ ఆఫ్ the mid నుంచి కూడా గురుబలం చాలా అనుకూలంలో ఉంటుంది. లాంగ్ టర్మ్ ప్లానెట్ శని గురుడు ఇద్దరు కూడా అనుకూలిస్తున్నారు ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం. సో కాబట్టి మరి మకర రాశికి ఇంకొంచెం బెటర్గానే ఈ సంవత్సరం అనేది మేము కంపారిటివ్ మొత్తం హోల్ ఇయర్ జూన్ నుంచి కొంచెం వీళ్ళకి కొంచెం పాజిటివ్ సిచ్యువేషన్స్ అనేవి ఉంటాయి. సో ఇక ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, ఇంకా వీటితో పాటు ఇక మూర్తిత్వాలు అండ్ దృష్టి దృష్టిని బట్టి గ్రహ గ్రహ దృష్టిని బట్టి ఎలా ఉండబోతుంది అనేది మనం ఉగాది రాశి ఫలాలు తెలుసుకుందాం. సో అలాగే ఈ డిసెంబర్ మాసం అంటేనే మన టిఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ కూడా వెరీ వెరీ స్పెషల్. ఎందుకంటే ఈ డిసెంబర్లోనే, ఈ మాసంలో, ఈ తొమ్మిదో తారీఖునే మనం ఈ ఛానల్ టిఆర్ క్రియేషన్స్ ఛానల్ని అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంటూ ఒక మంచి సంకల్పంతో సో వీక్లీ అని, మంత్లీ అని, స్పెషల్ వీడియోస్ అని, ఆనాటి కరోనా పరిస్థితుల దగ్గర నుంచి సో అన్ని రాశుల వాళ్ళకి కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ గైడెన్స్ ఇస్తూ సో ఇప్పటి వరకు రావడం అనేది జరిగింది. సో అలాగే చాలామంది సార్ నిజంగా మీ గైడెన్స్తో ఆ రోజు మీ వీడియో చూడడం వల్ల మాకు చాలా మంచి జరిగింది అని చెప్పేవాళ్ళు చాలామంది. సో మీకు గురుదక్షిణగా ఎలా ఇవ్వచ్చు, ఏమి ఇవ్వచ్చు అని చాలామంది అడుగుతూ ఉంటారు. బట్ ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని యాక్చువల్గా ఎవరైనా గురుదక్షిణ ఈ వార్షికోత్సవానికి సంబంధించి ఇవ్వాలనుకుంటే కనుక తప్పకుండా ఇక్కడ మనకి ఆ వ్యూస్ దగ్గర ఏదైతే మోర్ ఉందో డిస్క్రిప్షన్లో సో ఎలా గురుదక్షిణ ఇవ్వచ్చు అనేది కూడా ఉంది. సో ఆ విధంగా కూడా మనకి మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి చక్కగా మీరు కూడా సపోర్ట్ చేయొచ్చు. So anyway, thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.